అందరికీ నమస్కారం. పాకిస్తాన్లో అంతర్యుద్ధం మొదలైంది. POK పాక్ ఆక్రమిత కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు పాకిస్తాన్ మీద వ్యతిరేకంగా నిరసనలు, ర్యాలీలు చేయడం జరుగుతుంది. 70-80 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు పాకిస్తాన్కి అనుకూలంగా ఉండటం వల్లే ఇప్పటికి కూడా POK అనేది పాకిస్తాన్ చేతిలో ఉంది. బట్ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు పాకిస్తాన్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా నిరసన చేస్తుంది పదే పదే. దానికి గల కారణాలు ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు, పేదరికం. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సరిగ్గా తిండి లభించట్లేదు. అదేవిధంగా చదువు, నిరుద్యోగం, ఇలా అనేక రకాలైన సమస్యలతో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం ఆ POKలో ఉన్నటువంటి ప్రజల పట్ల ఎప్పుడూ నిర్లక్ష్యం వ్యవహరిస్తూనే ఉంది ఇప్పటికి కూడా. దాంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు పాకిస్తాన్ ప్రభుత్వం మీద నిరసనలు వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇది ఒక రకంగా భారత్కి శుభ సూచకం అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఎప్పుడైతే పాకిస్తాన్ నుంచి విడిపోదాం అని చెప్పి అనుకుంటారో మన ఇండియన్ ప్రభుత్వం ఖచ్చితంగా POKని ఆక్రమించే ఛాన్సులు మనకు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి చిన్న ఇబ్బంది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు పాకిస్తాన్ దేశం మీద వ్యతిరేకత వ్యక్తం చేయట్లేదు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద మాత్రమే వ్యతిరేకత వ్యక్తం చేస్తుంది. ఇది రాను రాను ఈ సమస్య ఇంకా ముదిరి ఇప్పుడు కేవలం పాకిస్తాన్ ప్రభుత్వం మీద మాత్రమే వ్యతిరేకత ఉంది కదా, ఆ వ్యతిరేకత అనేది పాకిస్తాన్ దేశం మీద కూడా వచ్చిందనుకోండి, POKలో ఉన్నటువంటి ప్రజల్లో ఖచ్చితంగా POK అనేది భారత్ చేతిలోకి వచ్చేసే అవకాశం ఉంది.